ఓం అస్మద్గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ. శ్రీవెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరకు కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా జరపబడేటువంటి లక్షదీప మహోత్సవములకు మీ అందరకు స్వాగతం. కార్తీక మాసము అనగానే మనకి చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అందులో మొదటగా ఆకాశ దీపవ్రత ఆరంభం నుంచి మొదలు పెట్టుకుంటే చివరి దాకా మాసమంతా కూడా చాలా అపవిత్రమైనటువంటి మాసంగా మనం గుర్తిస్తాం. కార్తీక మాసము అత్యంత పవిత్రమైన మాసం, మహిమాన్వితమైన మాసం, దివ్యమైన మాసం కూడా. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన మాసము అని కూడా మనకి పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసానికి మనకి నామాలలో కేశవాది దామోదరాంతం ఉండే నామాల్లో చివరిదైనటువంటి దామోదర నామంతో శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక మాసానికి అధిపతిగా ఉంటాడు. ఈ రోజున విష్ణు సాన్నిధ్యంలో, అంటే శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యంలో సాయంత్రం గోధూళి వేళ దీపాన్ని వెలిగించినట్లయితే అది సర్వశ్రేష్టమైనటువంటిది అని ఏకసర్వదానాన్ని దీపదానం తదేకతః అంటారు. అన్ని దానాలు ఒకవైపు అయితే దీపదానం ఒకవైపు. ఇది మనకి శాస్త్రం. కలియుగ నాయకుడు, జగద్రక్షకుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి శ్రీ శ్రీనివాస స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరపబడేటువంటి లక్షదీప మహోత్సవం ఆచరించిన వారికి అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది అని మనకి ప్రమాణం ఉంది. కార్తీక మాసంలో పెట్టేటువంటి దీపానికి కార్తీక దీపము అని కూడా పేరు. ఈ దీపపు కాంతి చాలా గొప్పది కదా. అద్భుతమైనటువంటి తిథి కార్తీక పూర్ణిమ. ఈనాడు స్వామి సన్నిధిలో గుత్తి దీపాలు వెలిగించాలి అని శాస్త్రవచనం. ప్రదోషకాలం అంటే రాత్రి ఆరంభమయ్యే కాలమును ప్రదోష కాలము అంటారు, ప్రదోష సమయం కూడా. ఈ సమయం లోపల దీపం వెలిగించి దానం చేయడం వల్ల లక్ష్మీ ప్రాప్తి, ఎనలేని కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి.
ఈ దీపములను వెలిగించడం వలన మనలో ఉండే అజ్ఞానం అనేటువంటి ఒక చీకటింతా కూడా తొలగి జ్ఞానం అనేటువంటి ఒక వెలుగుని, సంపదని అనుభవింప చేయడానికి, అందింప చేయడానికి మన స్వామి సన్నిధిలో వెలిగించేటువంటి దీపములు మనకి ఉపయోగపడుతున్నాయి. అందువలన స్వామి సన్నిధిలో లక్షదీప మహోత్సవం ఏర్పాటు చేసుకుని ఉన్నాం మనమంతా కూడా. స్వామి సన్నిధిలో ఇప్పటికీ 35 సంవత్సరాల నుంచి మనం దీపాలని వెలిగించుకుంటున్నాం. ఇది 36వ దీపోత్సవం. ఈ రోజున స్వామి సన్నిధిలో లక్ష దీపములను ఎవరైతే ఒకసారి దర్శిస్తారో వారలకి భగవానుడు శ్రీ మహావిష్ణువు సమస్త భోగములను అనుభవింపచేస్తాడు. దీపదర్శనం చేత మనకి ఆయుర్దాయం, బుద్ధి, బలము, ధైర్యము, యశస్సు, సంపద, పూర్వజన్మ స్మరణ ఇవి మనకి అనుగ్రహిస్తాడు స్వామి. ఆ దీపములను వెలిగించిన తర్వాత ఆ మంటపం మీద వేంచేసి ఉండేటువంటి స్వామిని దర్శిస్తే, లేదా అక్కడ ఉన్న అలంకారములు కలిగేటువంటి పుష్పమాలికలు, ఫలాదులు, ఆ దీపములు, మండపాన్ని ఎవరైతే చూచి ఆనందిస్తారో వారి పాపములన్నీ కూడా దూష్యతే తూలి రాశివత్ అంటారు. అంటే అగ్నిలో పడినటువంటి ఒక దూది వలె నశిస్తాయి. శ్రద్ధతో దీపములను అలంకరించి వెలిగించి హారతి సమర్పించినట్టయితే ఆయుష్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవన్నీ కూడా మనం పొందుతాం. స్వామిని స్మరిస్తే చాలు మనలో ఉండే పాపాలన్నీ పటాపంచలవుతాయి. స్వామిని కీర్తిస్తే చాలు మన కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ సుందరమైనటువంటి దివ్యమైనటువంటి స్వామిని కనులారా దర్శిస్తే మనకి ముక్తి తథ్యం. కాన మనమంతా కలిసి 5/11/2025 బుధవారం కార్తీక పౌర్ణిమ రోజున మన స్వామి సన్నిధిలో, మన బాణాపురంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీనివాసుడి సన్నిధిలో పరమహంస పరివ్రాజకాచార్యులు, జగదాచార్యులు శ్రీ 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 త్రినిత్య శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరం పాల్గొందాం, దర్శిద్దాం, తరిద్దాం, అనుభవిద్దాం, అనుగ్రహం పొందుదాం. కనుక అందరూ కూడా కలిసి స్వామి యొక్క సేవలో పాల్గొందాం. అందరూ రండి. అందరికీ ఇదే స్వాగతం. జై శ్రీ.